గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే ఈ అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, నాలుగు నెలలు అనేది ప్రత్యేకంగా మూడు నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అనేది ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి పదిహేడో తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి పదిహేడో తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు పదిహేడో తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ధనుసు రాశి వారికి గ్రహస్థితి పరిశీలించినట్లయితే ఈ నెలలో ప్రతికూలమైనటువంటి ప్రభావాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ప్రతి విషయంలోనూ కూడా ఈ యొక్క నెల ఆలస్యంగానే మీకు పనులు జరుగుతాయి తప్ప తొందరగా మాత్రం అనుకున్న పనులు జరగవు. కాబట్టి ఈ నెలంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. ఏదేమైనా కూడా దైవ బలము గ్రహ బలం ఉండి జాతక బలం ఉన్నట్లయితే కనుక చాలా శాతం మీరు తప్పించుకోగలుగుతారు. అవసరమైతే ఒకసారి పర్సనల్ జాతకం కూడా చూపించుకుని ఒకసారి దానికి సంబంధించినటువంటి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది మీకు. ఏం చేతనంటే కనుక ఈ నెలలో ముఖ్యమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా వివాహం అయినటువంటి వారికి దంపతుల మధ్య ఇబ్బందులు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఏదో రకమైన కొత్త సమస్యని మీ అంతటా మీరే కొన్ని తెచ్చుకునేటటువంటి పరిస్థితులు అనమాట. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త, వ్యవహారాలు చేసేటప్పుడు జాగ్రత్త, అనుమానపు ఆలోచనలు, రకరకాల ప్రభావాలు, ఎవరో వచ్చి మీ మధ్య పుల్లలు పెట్టడాలు, ఇలాంటివి లేనిపోని చెప్పుడు మాటలు మాత్రం వినడానికి ఈ నెలలో ప్రయత్నం చేయకండి. అది ఎందుకంటే అది చాలా పెద్ద సమస్యగా దారితీసి గొడవలు పెంచుకునే అవకాశాలు కనపడుతుంది. కాబట్టి దంపతుల మధ్య జాగ్రత్తగా వ్యవహరించడము, అలాగే శారీరక శ్రమ ఎక్కువగా కనపడుతోంది ఈ నెలలో. కాబట్టి శ్రమకు తగ్గ ఫలితం ఉంటే ఆ శ్రమ పడినా పర్వాలేదు, కానీ శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం వల్ల కూడా మీకు మానసిక పరమైనటువంటి వేదన, ఏంట్రా బాబు నేను ఎంత కష్టపడిపోతున్నాను, లేకపోతే ఎవడో సులువు సులువుగా సంపాదిస్తున్నాడు, నేను అలా సంపాదించలేకపోతున్నాను, నా జీవితం ఇంతేనా, నా నేను ఇంక ఇలాగే బతకాలా, ఇలాంటి ఒక రకమైన విరక్తి ఆలోచనలతో కూడుకున్నటువంటి ఆలోచనలు. కాబట్టి కొంచెం మనసుని నిగ్రహణ చేసుకుని జాగ్రత్తగా వ్యవహరించుకోవడం ఈ నెలలో ముఖ్య సూచన. అలాగే వివాదాస్పద అంశాలు, ఏదో సంబంధం లేని గొడవల్లో వెళ్ళి మాట్లాడుతూ ఉండడం, లేకపోతే కనుక ఏదైనా పెద్ద పెద్ద గొడవలు అవుతుంటే మీరు కలగజేసుకోవడం, లేకపోతే మీకున్న సమస్యల్నే <clears throat> పెద్ద గొడవల్లా మాట్లాడుకుంటూ ఉండడం, లేదా ఒకటి మాటకు మాటకు రెట్టించి రెచ్చగొట్టేసేలా మాట్లాడేసుకుంటూ ఉండడం, ఇలాంటివి మీకు వివాదాస్పద అంశాలుగా మారి ఈ నెలలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకనే కుటుంబంలో ఎవరితో మాట్లాడినా, పెద్దలతో, పిల్లలతో, భార్యాభర్తలు, ఇరుగు పొరుగు వారు, ఎవరైనా మీ ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారాలు చేసే చోట, అందరితోట, మనుషులతోటి, తోటి వారితో ఎవరితోటైనా సరే మీరు గొడవలు పెట్టుకోవడానికి మాత్రం ఎక్కువగా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే దీనివల్ల మీరే ఎక్కువ నష్టపోతారు ఈ నెలలో. అయితే మంచి మంచి అవకాశాలు మాత్రం మీకు వస్తాయి. కాకపోతే ఆ అవకాశాలను మీరు చాలా జాగ్రత్తగా <clears throat> ఒడిసి పట్టుకోవాలి. పట్టుకుంటే ఈ నెలలో మీకు విజయం కనపడుతుంది, ఆర్థిక లాభం కనపడుతుంది, అలాగే కార్యజయం కనపడుతుంది. అయితే లెగ్లెస్గా కానీ, లేకపోతే కనుక లేజినెస్గా కానీ, లేకపోతే కనుక ఏదో ఆ ఇది కాకపోతే ఇంకోట్లే అని వదిలేస్తూ ఉన్నట్లయితే కనుక మీకు రావాల్సినటువంటి మంచి మంచి అదృష్ట అవకాశాలన్నీ కూడా చేజారుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ నెలలో ఆచితూచి వ్యవహరించండి. అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా <clears throat> wrong decisions, అంటే పెట్టుబడులు పెట్టే చోట, కొనే చోట, అమ్మే చోట, వ్యక్తులతో వ్యవహారం చేసే చోట, కొత్తగా ఏదైనా ప్రారంభం చేసేటప్పుడు, వ్యాపారాలు ప్రారంభం చేసేటప్పుడు, వ్యాపారాలు మార్పులు చేసేటప్పుడు, డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు, ఎవరితోటైనా రిలేషన్షిప్లు పెట్టుకునేటప్పుడు, ఇలాగ అనేక రకాల కారణాల చేత నిర్ణయాల విషయాల్లో ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి <clears throat> ప్రతి నిర్ణయము కూడా ఇది కరెక్టా కదా, మనం ఆలోచిస్తుంది కరెక్టా కదా అనేటటువంటిది ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీరు ఈ నెలలో ఎక్కువగా దెబ్బలు తినకుండా ఉంటారు. అయితే ప్రతిభకు తగ్గ గుర్తింపు పొందడం కోసం మాత్రం బాగా కష్టపడతారు ఈ నెలలో. విద్యార్థులు కూడా కాస్త చదువు పట్ల ఆసక్తి తగ్గేలా ఉంది కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టాలి చదువు పట్ల. అలాగే మీ మీద ఎక్కువ మందికి ఈర్ష్య, ద్వేషము, అసూయ పెరిగిపోతాయి. ఎవ ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఎలా దెబ్బతీద్దామా, నలుగురిలోనే మిమ్మల్ని ఎలాగ అపహాస్యం చేద్దామా, మీ పరువు ఎలా తీద్దామా, మీ విలువ ఎలా తగ్గిద్దామని చూస్తూ ఉంటారు. అందులో మీరు గతంలో చేసిన తప్పులు ఎవరికైనా తెలుసుంటే వాటిని పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తుండడాలు, ఇబ్బందులు పెట్టడాలు చేస్తుంటారు. ముఖ్యంగా ఈ ప్రభావం స్త్రీలకు ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. గతంలో ఉన్న వివాహేతర సంబంధాలు కానీ, గతంలో ఎవరితోటైనా రిలేషన్షిప్లు ఉన్నా, గతంలో ఏదైనా వ్యవహారాలు ఉన్నా వాటి ప్రభావంతో మిమ్మల్ని కొంచెం యూజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో కాలేజీ విద్యార్థి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి పరపురుషులతోటి. ఇక శారీరక అనారోగ్య సమస్యల యొక్క ప్రభావం బాగా ఎక్కువ తీవ్రంగా మిమ్మల్ని ప్రభావం చూపించేలా ఉంది. కాబట్టి ఎక్కువ శ్రద్ధ ఆరోగ్యం పట్ల పెట్టండి. ఏదైనా మీరు సరైనటువంటి ఆహారం తీసుకోవడంతో పాటుగా పౌష్టికాహారం తీసుకోవడంతో పాటుగా వ్యాయామాలు చేయడం, ఏదైనా జబ్బులుంటే డాక్టర్లకి చూపించుకుంటూ ఉండడం చేసుకోండి. నెగ్లెక్ట్ చేస్తే కనుక ఆ రోగాలు పెరిగిపోయి ఆర్గాన్స్ మీద ఎక్కువ ప్రభావం చూపించి భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడతారు, ఆయుష్ ప్రమాణం తగ్గిపోతుంది దానివల్ల. కాబట్టి ఏదేమైనా కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడము, ఏదైనా అవసరం అయితే ఒకసారి ఒకటికి టెస్టులు చేయించుకోవడము, లేకపోతే డాక్టర్ల దగ్గరికి వెళ్తుండడము, జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే ఇంటర్వ్యూల విషయాల్లో కూడా కాన్ఫిడెన్స్ మీకు చాలా అవసరం. ఈ నెలలో ఎవరన్నా కొత్తగా ఇంటర్వ్యూలకు వెళుతున్నా, ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్నా కూడా మీలో నాకు రాదేమో నాకు రాదేమో అనుకుని వెళ్తే మీకు రాదు. ఆత్మవిశ్వాసం కావాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి, దైవబలం గ్రహబలం కావాలి. వీటన్నిటితో మీరు ప్రయత్నం చేస్తే ఈ నెలలో మీరు తొందరగా సెటిల్ అవుతారు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి తప్ప లేకపోతే కనుక అవకాశాలు వచ్చినట్టు వచ్చి ఆ చెప్తానులే వెళ్ళండి అంటారు. కాబట్టి జాగ్రత్త. అలాగే భూ వివాదాలకు కానీ వ్యవహారాలకు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఏదైనా భూ వివాదాలు ఉన్నాయనుకోండి, అక్కడ పెద్ద మనుషుల ద్వారా ఆలోచనలు తీసుకుని ఎలా మీరు వ్యవహారం చేస్తే పని అవుతుందో తెలుసుకోండి తప్ప కంగారు పడిపోయి వ్యవహారం చేస్తే మీకు అవి దక్కవు. అలాగే కోర్టులో పడిపోయి నలిగిపోతూ ఉంటాయి. ఈ నెలంతా కూడా కోర్టు వివాదాల వాళ్ళకందరికీ ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి. ఎవరైతే వ్యసనపరులు ఉన్నారో, చెడు స్నేహితులు ఉన్నారో వాళ్ళ వల్ల మీరు ఇరుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి. అంతెందుకు, ఎవరో వ్యసనపరుడు బండి ఎక్కారనుకోండి, మీరు మీరు వ్యసనం మీరు మద్యం సేవించకపోయినా వాడు సరిగ్గా నడపక పాడేస్తే మీకు మీకు దెబ్బలు తగులుతాయి. ఇలాగ అనేక రకాల కారణాలు. కాబట్టి ప్రతి వ్యక్తితోటి కూడా దుష్టులతో దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే కుటుంబ సభ్యులతో మాత్రం ఆనందంగా కాలం గడుపుతారు. విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ చేస్తారు, సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబానికి అవసరమైనటువంటివి ఏవైనా సరే ఖర్చులు కానీ పెట్టుబడులు కానీ వాళ్ళకు ఉండే సమస్యలు కానీ తీర్చడం, లేదా మీ పిల్లలకి ఉద్యోగాల కోసం, మీ పిల్లల చదువుల కోసం, లేకపోతే మీ పిల్లల యొక్క వివాహాల కోసము, రకరకాల వాటి కోసము మీరు ఎక్కువగా ప్రాకులాడతారు, ఖర్చు పెడతారని కూడా చెప్పచ్చు. అయితే ఈ నెలలో పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాస్త నీరసము, నిస్సత్తువ, కాళ్ళ నొప్పులు, తలనొప్పులు, కళ్ళకి సంబంధించి ఇబ్బందులు లాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టుకోవడం మంచిది. అయితే విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి ఈ నెలలో. కాబట్టి ఏదైనా వస్తువు కొనేటప్పుడు దానితో మీకు బాగా ముఖ్యము అవసరము అనుకుంటే కొనండి తప్ప దుబారా ఖర్చులు మాత్రం తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే రాబోయే రోజులు ఇబ్బంది పడతారు కాబట్టి. అలాగే ఇతరులని ప్రభావితం చేయడం కోసం, ఎవరినో మెప్పించడం కోసం, ఎవరిదో గొప్ప పొందడం కోసం, ఎవడో మిమ్మల్ని చూసి అబ్బా వీడి దగ్గర భలే ఉందిరా అనుకోవడం కోసం మీరు అక్కర్లేనటువంటి కొనుగోలు చేసినా, అక్కర్లేని ప్రయత్నాలు చేసినా నష్టపోతారు. కాబట్టి ఎవరినో మెప్పించడానికి గొప్పల కోసం పోకండి. అలాగే వాహనాల విషయాలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహారాలు చెయ్యకండి. ఎందుకంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు మీకు చెప్పు వచ్చేలా కనపడలేదు, జాగ్రత్త. ఇక ఆరోగ్యపరమైన ఇబ్బందులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ పనికి ఆలస్యం పనికిరాదు. ఒక గంట ప్రతి దానికి ఒక గంట ముందర ఉండండి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మీకు అన్ని అవకాశాలు ఈ నెలలో త్రుటిలో తప్పేలా కనపడుతున్నాయి. కాబట్టి అవకాశాలు చేజిక్కించుకోవాలంటే టైం సెన్స్ చాలా ముఖ్యం. కాబట్టి క్రమశిక్షణతో ఉన్న వ్యవహారాలు చేసినట్లయితే మీకు ఈ నెలలో ఖచ్చితంగా అనుకున్న పనులు పూర్తవుతాయి. అలాగే స్త్రీలకి పిల్లల వల్ల సమస్యలు, భర్త సరిగ్గా అర్థం కాకపోవడము, భర్త వల్ల సమస్యలు, కుటుంబ కలహాలు, కుటుంబ చికాకులు ఎక్కువ ఇబ్బంది పెడతాయి. మానసిక వేదన, ఏట్రా బాబు నా జీవితం ఎలా అయిపోయింది అనే పరిస్థితి, శ్రమకు తట్టుకోలేకపోవడం లాంటివి కనపడతాయి. కాబట్టి కొంచెం ఓర్పు సహనతో వ్యవహరించడం స్త్రీలకి ముఖ్య సూచన. అలాగే భవిష్యత్తు గురించి మాత్రం బాగా పెట్టుబడులు పెడతారు. ఇన్సూరెన్సులు, పాలసీలు, టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి, అలాగే పొలాలు, గృహాలు, ఇళ్ల స్థలాలు, కొండలు లాంటివి మీకు బాగా కలిసి వస్తాయి. పెట్టుబడులు పెట్టచ్చు, జాగ్రత్తగా వ్యవహరించండి. బంగారం లాంటి ఆభరణాలు కూడా కొనుగోలు చేయడానికి మీకు అవకాశం కనపడుతోంది. అలాగే వాహనాలు మార్చాలన్నా కొనాలన్నా మాత్రం కొంచెం ఆలోచించి వ్యవహారం చేయండి. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ నెలలో విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త, అంటే కార్లు నడిపేటప్పుడు కార్లు చిన్న చిన్న గీతలు పడ్డాలు, చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే విలువైన వస్తువులు ఏవైనా సరే, బంగారమా, లేకపోతే తాళాలా, ఇంటి వస్తువులా, లేకపోతే డాక్యుమెంట్స్, రకరకాల ఏవైతే విలువైనవో అవన్నీ <clears throat> ఇంట్లో ఉండే గృహోపకరణ వస్తువులు కానీ వాడేటప్పుడు జాగ్రత్త. నెగ్లిజెన్సీ వల్ల విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాదాలకు దూరంగా ఉండడం, గొడవలకు దూరంగా ఉండడం మంచిది. విదేశీ ప్రయత్నాలు కొంచెం వాయిదా వేసుకుంటేనే మంచిది ఈ నెలలో. ఎందుకంటే వీసాలు రిజెక్ట్ అవ్వడాలు, లేదా వెళ్ళిన ఇబ్బంది పడడాలు, అక్కడుండే సమస్యలు కనపడుతున్నాయి. ఆల్రెడీ విదేశాల్లో ఉండేటటువంటి వారు కూడా ఉద్యోగపరమైన ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి, స్ట్రెస్ బాగా కనపడుతుంది. అలాగే అనేక రకాల ఈతి బాధ ఇబ్బందులు విదేశాల్లో ఉండేవారికి ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి వాతావరణ పరంగా కూడా. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెలలో మాట్లాడేటప్పుడు సమయస్ఫూర్తిగా మాట్లాడండి, ఆచితూచి వ్యవహరించండి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి. ఎవరి మీద ఆధారపడితే వాళ్ళు చేస్తారులే అంటారు, మీకు ఆ పని అవ్వదు, జాగ్రత్త. అలాగే ముఖ్యమైన పనులు కానీ ముఖ్యమైన వ్యవహారాలు కానీ మర్చిపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి ఒక డైరీ మెయింటెనెన్స్ చేయడమో, లేకపోతే ఒక రకమైనటువంటిది ఏదైనా పెట్టుకోవడమో, జాగ్రత్తగా వ్యవహారం చేయడం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇష్టమైన వ్యక్తుల కోసం మంచి మంచి అవకాశాలు వదులుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇష్టమైన వ్యక్తులు ఉన్నా సరే మీ అవకాశాలు, మీ జీవిత ప్రణాళికల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే మీరు అనుకున్న ప్రణాళికలు కష్టమైనా సరే అది పూర్తి చేయాలి తప్ప ఎవరి కోసం వదిలేయకూడదు. అలాగే కొన్ని కొన్ని కాంట్రాక్ట్లు కానీ వ్యవహారాలు కానీ మీకు వస్తాయి ఈ నెలలో, మంచి మంచి అవకాశాలు వస్తాయి, జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే కుటుంబ వ్యవహారాల్లో అనేక రకాల చిక్కులు ఉన్నా కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే బయటపడతారు. అలాగే మీకు ఏం కావాలో అర్థం కాక బాధపడే పరిస్థితులు ఉన్నాయి ఈ నెలలో. కాబట్టి కొంచెం మెంటల్ పీస్ కావాలి అంటే కాస్త ప్రశాంతంగా మెడిటేషన్ చేయడం, టెంపుల్స్లోకి వెళ్ళి కాస్త ప్రశాంతంగా కూర్చోవడం, ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసుకోవడం, చిన్న చిన్న వ్రతాలు నోములు లాంటివి చేసుకోవడం లాంటివి చేసుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. అలాగే ఈ నెలలో వివాహాది శుభకార్యాల విషయంలో కూడా ఆటంకాలు ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి స్వల్ప అనుకూలతలు ఉన్నాయి. మిగతా అన్ని రంగాల్లోనూ కూడా రుణపరమైనటువంటి సమస్యల వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. ఆర్థిక లావాదేవీల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందకపోవడం వల్ల, ఖర్చులు ఎక్కువైపోవడం వల్ల, సంపద సరిపోకపోవడం వల్ల, రుణ బాధల వల్ల కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా అంతంత మాత్రం వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఎక్కువ ఆసక్తి పెట్టాలి. అనవసరమైన స్నేహితులతో తిరగడం మంచిది కాదు. అలాగే సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండకపోతే కనుక మీరు అనుకున్నటువంటి మార్కులు రావడం కానీ ర్యాంకులు రావడం కానీ కొంచెం కష్టం. చెడు స్నేహితులకు దూరంగా ఉండండి. ప్రేమ వ్యవహారాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్నంత శాలరీ రాకపోవడమో, పెరగకపోవడమో, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి ఎక్కువైపోవడమో, ఇలాంటి వాటి వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. మీరు అనుకున్నంత లాభం రాక నిరాశ నిస్పృహ కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. స్త్రీలకి శారీరకపరమైనటువంటి అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మానసికంగా కొంచెం ఏదో ఒక రకమైనటువంటి అలజడి, ఏదో లోటు కనపడుతుంది. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండండి. అలాగే వివాహేతర సంబంధాలకి, వ్యామోహాలకి దూరంగా ఉండడం మంచిది. కుటుంబపరమైనటువంటి కలహాలన్నీ కూడా తగ్గుతాయి. అయితే చిన్న చిన్న క్లేశాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మీ మీద నిందారోపణలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా స్త్రీలకి పర్వాలేదు, కాస్త ఇబ్బందులు అయితే ఉన్నా కూడా మీరు తట్టుకోగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ నెలంతా కూడా ప్రతి ఒక్కరూ ఈ రాశిలో ఉండే అందరూ కూడా వ్యవహరించవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా పదహారు సోమవారాల వ్రతం అంటే పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికను కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.